మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
కైకలూరు నియోజకవర్గం మండవల్లి ఎంపీడీవో కార్యాలయం నందు జరిగింది నూతన పెన్షన్ల పంపిణీ. పెంచిన పెన్షన్లను వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్మార్ట్ హెల్త్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు రాజ్యసభ సభ్యులు జయమంగళ వెంకటరమణ, కైకలూరు శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు. ఈ సందర్భంగా శాసన మండలి సభ్యులు జయమంగళ వెంకటరమణ, దూలం నాగేశ్వరరావులు మాట్లాడుతూ నూతనంగా అర్హులైన 110 మంది పెన్షన్దారులకు తమ చేతుల మీదుగా పెన్షన్లు అందజేశామని అన్నారు. ప్రపంచ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రికి శ్రీరామ రక్షగా నిలుస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో 100కి 100% వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సీట్లు సాధించి బడుగు బలహీన వర్గాలకు చేయూతనందిస్తాయని అన్నారు. మహిళల్లో చైతన్యానికి పెద్దపీట వేసి నేరుగా వారి ఖాతాల్లో జమ చేసి ఇంటి బాధ్యతను అప్పగించారని, ఇంటికి పెద్ద కొడుకుగా బాధ్యతలు స్వీకరించి పనిచేస్తున్న ముఖ్యమంత్రి జగన్ కు కృతజ్ఞతలను తెలిపారు. కార్యక్రమంలో MPP Peddireddy Srirama Durgaprasad, ZPTC Mungara Vijaya Nirmala, AMC chairman Cheboina Veerraju, vice MPP Agasti Adivishnu, sarpanch Menda Jhansi, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు బేతపూడి ఏసేస్ రాజు, పిఎస్సిఎస్ అధ్యక్షులు బొమ్మనబోయిన గోకర్ణ యాదవ్, సర్పంచులు నాగదాసి థామస్, చేబ్రోలు సుధారాణి, బూర్ల భోగేశ్వరరావు, బోనం శేషగిరిరావు, ఎంపీటీసీ కమ్మదన నాయనబాబు, మండల కోఆప్షన్ సభ్యులు దత్తాడ దేవిద్, దూసనపూడి నాంచారయ్య, గుడివాడ తమ్మిస్వామి, సింగనపూడి పిఎస్సిఎస్ అధ్యక్షులు Bommanaboina Varaprasad, Putti Satyanarayana, PSC doctors, MRO, MPDO, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, నాయకులు మరి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీరు బాగా ఆలోచించాలి. ఈ ఒక్క కార్యక్రమం గురించే కాదు, మీరు ఒక్కొక్క కార్యక్రమానికి అటెండ్ అవుతారు, ఒక్కొక్క కార్యక్రమానికి అటెండ్ అవ్వరు. కనుక ప్రతిదీ జరిగినప్పుడు మా నాయకులు చెప్పాలి, చెప్పుకోకపోతే మా పాపం. పిల్లలకు కూడా మీ కష్టం ఏంటో తెలియజేయాలి. ఇవేవైతే పెన్షన్స్ కానీ మీకు సంబంధించిన సంక్షేమ పథకాలు కానీ రావాలంటే మీరు ట్యాక్సీలు కడుతున్నాం, మా డబ్బే మీరు ఇస్తున్నారు. నిజాయితీగా పనిచేస్తేనే మన డబ్బు మనకు వస్తుందండి. ఈరోజు కొన్ని డైరెక్ట్గా వ్యక్తిగతంగా 100 మందిలో ఒకళ్ళకి ఏదన్నా బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ 100 మందిలో ఒకరికి వచ్చేది. దాని మూలంగా ఒకళ్ళే లబ్ధి పొందిన వాళ్ళు మాత్రమే 2 లక్షలు 3 లక్షలు బడ్డీ కొట్టని వంక పెట్టి తీసేసుకునేవారు. కానీ డైరెక్ట్గా ఇంట్లో లబ్ధి ఉండేది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఆసరా అనివ్వండి, లేకపోతే మిగిలిన అన్నీ కూడా అమ్మఒడి కానివ్వండి, మన స్త్రీ నిధి కానివ్వండి, ఇటువంటివన్నీ డైరెక్ట్గా ఆడకూతురికి వేయడం వలన ఒక ఉండిలో వేసినట్లే ఉండదు, ఖచ్చితంగా చేతికి అందుతుంది.
పిల్లల విద్యకు సంబంధించి కానీ, కుటుంబ పోషణ గురించి కానీ ఆడపిల్లలు ఎక్కువ పట్టించుకుంటారు. కనుక వాళ్ళు సంపాదించింది ఫిక్స్డ్ అసెట్లో పెట్టుకున్నా ఇంకో రకంగా చేసినా సరే ఇల్లు గడవాలంటే ప్రతి ఆడబిడ్డకి భరోసా ఉండాలి. ఆ భరోసానే మన ప్రీతమ నేత ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కల్పించారు. పెన్షన్ విషయంలో కూడా ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, 1000 రూపాయలు పెన్షన్ అన్నాం. పెన్షన్ నెల ముందు 2000 రూపాయలు చేశారు. కానీ ఈయన 3000 చేస్తున్నారు. 2000ని లాస్ట్లో ఇప్పుడు చేయొచ్చు కదా 3000, అలా చేయలేదండి. ప్రతి నెల ప్రతి సంవత్సరం 250 250 అంటే మొన్నటి వరకు కంటిన్యూగా పెంచుకుంటూ అలా పెంచుకుంటూ వచ్చారు. 3000 ఫస్ట్ నుంచి ఇవ్వడం ఎంత భారం మీకు తెలుసు. ఇదే మండలంలో మళ్ళీ కొత్తగా 110 పెన్షన్లు మనకు ఇచ్చినాయి. మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత ఎవరైతే ఉన్నారో మత్స్యకారులకు సంబంధించిన పెన్షన్లు, ఈ పెన్షన్లు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ 110 పెంచారు. మొత్తం కలిపి 7071 పెన్షన్ ఈ రోజు వస్తుంది. మీకు ఎంత వస్తుందో మీకు అర్థమవుతుంది. 7 3 దగ్గర దగ్గర నెలకి వచ్చేటప్పటికి 2 కోట్ల చిల్లర మనం పెన్షన్ రూపంలో వస్తుంది. ఈ విధంగా అదే కాకుండా ఎవరైతే మనకి వీళ్ళున్నారు వికలాంగులకు సంబంధించి కానీ, ఇవి కానీ, వృద్ధులు కానీ, కుటుంబానికి భారం కాకుండా ఆయన అన్ని కష్టాలు పడి పెన్షన్ విధానాన్ని పెట్టి 1వ తారీఖుకే పెన్షన్ అందే విధంగా ఆదివారం శనివారం లేకుండా ఆయన అందిస్తున్నారంటే ఆ మహానుభావుడు కరోనాను సైతం మీరు ఏదన్నా కావాలంటే ఒక పుస్తకం కొనాలి పిల్లోడికి, ఓ సైకిల్ కావాలంటే మొన్న కరోనా వలన రొయ్యల చెరువులో రేటు రాలేదు, కూలి కూడా తగ్గిపోయింది, కూలి కూడా వెళ్ళలేదు అని అనుకున్నారు అందరూ కూడా. 2 సంవత్సరాల పైబడి కరోనా వచ్చినా సరే మీరు పైసా ట్యాక్స్ కట్టకపోయినా సరే మహానుభావుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో తెలియదు కానీ ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి మీకు ఇవ్వబట్టే మీరు అందరూ కలకలలాడుతున్నారు. అందుకని మీరు అందరూ బాగుండాలి.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.